ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన పాటగాణ్ణి, మంచోళ్లకు మంచివాణ్ణి.
Hi friends, welcome to Umesh Autowala YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం 4 డేస్ ఎర్నింగ్ చేస్తున్నాం. 4 డేస్ అంటే ఇప్పుడు మనకు 3వ తారీఖు, 4వ తారీఖు, 5, 6, 6, 4 డేస్ది ఎర్నింగ్ చేస్తున్నా. ఇప్పుడు మనకు ఈ నెల మొత్తం కాలేజీ పిల్లలు అయిపోయారు. ఇక మండే నుంచి మనది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మొత్తం ఎర్నింగ్స్ ఇక. కాకపోతే ఇక నిన్న మండే రోజు ఎక్కువ చేయలే, ఈరోజు మంగళవారం. ఈరోజు అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్ చేసిన. చూపిస్తా ఎర్నింగ్స్ ఎట్లా ఉంది అనేది. ఎండాకాలం కొంచెం కొంచెం స్టార్ట్ అయిపోతుంది. ఈ రోజు అయితే ఎండలు బాగున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం ఎట్లా ఉండాలి, ఏం కథ, ఏ టైంలో బండి తీయాలి, ఏంటి బుకింగ్లు అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియోలో మాత్రం ఎర్నింగ్స్ ఎట్లా ఉంది, ఏం కథ, ఈ 4 డేస్ ఎర్నింగ్స్ ఎట్లా ఉంది బిజినెస్ అనేది ఇప్పుడు చూపిస్తా ఫ్రెండ్స్. 4 డేస్ ఎర్నింగ్స్ ఎట్లా ఉన్నాయి, ఏం కథ అనేది చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు ఊబర్ ఎర్నింగ్స్ అనేది చూద్దాం. ఊబర్ ఎర్నింగ్స్ అనేది 4 డేస్, మనకి ఇంకా 2 డేస్ ఏం కావాలి కాబట్టి అవి ఇంకా చూపిస్తా. ఇప్పుడు 3వ తారీఖు 523 రూపాయలు అయింది. 4 గంటల 25 నిమిషాలు ఆ ట్రిపుల్ అయింది. ఆ రోజు మనకు మొత్తం 562 రూపాయలు అయితే మనకు ఊబర్ అనేది 39 రూపాయలు మైనస్ అయింది. అది ఓను మనకు మిగిలింది 523 రూపాయలు అనేది. 4వ తారీఖు 1125 రూపాయలు అయింది. 5 గంటల 22 నిమిషాలు 11 ట్రిపుల్ అయినాయి. మనకు వచ్చేసి 1164 రూపాయలు అయితే మనకు 39 రూపాయలు అనేది మైనస్ కట్ అయింది. మైనస్ బోన్ మనకు మిగిలింది 1125 రూపాయలు అని ఊబర్ మిగిలింది. ఇప్పుడు నెక్స్ట్ వీక్ చూపిస్తా. ఇప్పుడు ఈ 2 డేస్ది ఇది మండే రోజు. మండే రోజు వచ్చేసి మనకు 1050 రూపాయలు అయింది. 6 గంటల 39 నిమిషాలు 12 ట్రిప్పులు. మనకి ఇక్కడ 1089 రూపాయలు అనేది చూపిస్తుంది. ఊబర్లో మాత్రం 39 రూపాయలు మనకు కట్ అయిపోయింది. మండే రోజు మనకు కాలేజీ పిల్లలు అయిపోయారు. ఇక ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్ చేసిన ఈరోజు మంగళవారం 1770, 1720 రూపాయలు అయింది. 8 గంటల 48 నిమిషాలు 15 ట్రిప్పులు. చూడండి, ఇక్కడ 1766 రూపాయలు మనకు వస్తే 39 రూపాయలు అనేది ఊబర్ కమిషన్ కట్ అయింది. అది డైలీ అది ఇతర రుసుము అని చెప్పేసి కట్ అవుతుంది. ఇది మొత్తం మనకి ఈరోజు 1720 రూపాయలు అయింది. చూద్దాం ఇప్పుడు మనం ఊబర్ అయిపోయింది. ర్యాపిడో ఎర్నింగ్స్ చూపిస్తా. ఇప్పుడు ర్యాపిడో ఎర్నింగ్స్ ఎట్లా ఉంది, ఏం కథ అనేది చూద్దాం. ఇప్పుడు ర్యాపిడోలో ఈరోజు అయితే 300 అయింది, 333 రూపాయలు అయింది.
మనకు 3వ తారీఖు 3 ట్రిప్పులు కొట్టినాం, 321 రూపాయలు అయింది. 4వ తారీఖు ఏం కొట్టలేదు. 5వ తారీఖు ఇంకేం కాలేదు. ఈరోజు 6వ తారీఖు 2 ట్రిప్పులు కొట్టిన 320 రూపాయలు అనేది మనకు అయింది 2 ట్రిప్పులకి. ఇక్కడ మనకు ఇందులో మనకు 2 సార్లు ఇన్సెంటివ్ పడ్డది. ఫిబ్రవరి 6వ తారీఖు 15 రూపాయలు ఇన్సెంటివ్ పడ్డది. మనకు ఫిబ్రవరి 3వ తారీఖు 15 రూపాయలు ఇన్సెంటివ్ పడ్డది. ఇది ఫ్రెండ్స్ ఓలా, ఊబర్, ర్యాపిడో బయట మొత్తం కలిపి అయిపోయింది. ఎర్నింగ్స్ చాలా తక్కువ వచ్చినాయి.
చూసారుగా ఫ్రెండ్స్, ఇప్పుడు మనది ఎర్నింగ్స్ అనేవి ఊబరు, ర్యాపిడో రెండు మాత్రమే అయింది. ఓలాలో అయితే బుకింగ్ పడతలేవు. కొత్తగా యారీ యాప్ వచ్చింది, దాన్ని ఇంకా ఇన్స్టాల్ చేసిన, అందులో ఇంకా బుకింగ్ అయితే ఏం పడతలేవు. ఇప్పుడు మనకి ఎర్నింగ్స్ ఎంత అయింది ఏం కథ అనేది ఇప్పుడు చూద్దాం మనం. ఇప్పుడు ఎంత, ఇప్పుడు ఎన్ని కిలోమీటర్స్, ఈ ఎర్నింగ్ ఎంత, మనకు గ్యాస్ ఖర్చు పోను మనకు మిగిలింది ఎంత, ఇప్పుడు మనం స్క్రీన్ మీద చూపిస్తాను మీకు. ఇప్పుడు చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోద్దు. గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు మన వీడియో నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి.